సర్వే జనా సుఖినో భవంతు. అపమృత్యుదోషహరణం అమాయిచం యజామ్యహం స్వాహ. అపమృత్యుతో ఎవరు చనిపోతున్నారో వాళ్ళు బతకాలని కోరుకుంటున్నాను. నేను చెప్పినవన్నీ జరుగుతున్నాయి కదా. ఈ వారంలోనే మొత్తం కలిపి 39 బస్సు యాక్సిడెంట్లు జరిగింది ఈ వారంలో. అంటే ఈ నెల మొత్తము ఎంత జరుగుతాయి అనేది ఆలోచించండి. అంటే ఈరోజు జస్ట్ మొన్న 30వ తేదీ నుంచి, అంటే నవంబర్ 30, డిసెంబర్ 6వ తేదీ 39 బస్సులు యాక్సిడెంట్లు. ఇంకా ఆటో గుద్దేసి చనిపోయిన వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు మెన్షన్ చేయట్లేదు. ఫైర్ యాక్సిడెంట్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి ఎంత వర్షం పడుతున్నా కూడా నెల్లూరు అసలు మునిగేపోయింది మొత్తానికి. కానీ నెల్లూరులోనే మనుబోలు, గూడూరు, ఒంగోలు, ఇక్కడ నెల్లూరు హైవే పైన ఇక్కడే నిన్న 4 బస్సు యాక్సిడెంట్లు జరిగింది. ఆర్టీసీ, ప్రైవేట్. కర్నూలు దగ్గర మరి ఇంకోటి జరిగింది, ఆదోని దగ్గర ఒకటి జరిగింది, మేదరమెట్ల దగ్గర ఒకటి జరిగింది, విజయవాడ దగ్గర ఒకటి జరిగింది, మెడ్చర్ల దగ్గర ఒకటి జరిగింది, జగిత్యాల దగ్గర ఒకటి జరిగింది. అట్లాగా స్టెప్ బై స్టెప్ ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో కౌంటింగ్ చేసుకోండి. ఈ విధంగా 28,613 మంది దుర్మరణం. ఇది కౌంటింగ్. కానీ ఇంకో ప్రమాదం ఒకటి ఉంది. ఈ వాన పోయింది అని మీరు అనుకుంటున్నారు దిత్వా, కానీ దీనికి మించింది ఇంకోటి వస్తుంది. మొన్నే చెప్పాను లైవ్లో వైరస్ వస్తుందని. అదే లైవ్లో శబరిమల యాత్ర గురించి కూడా చెప్పాను. శబరిమల వెళ్ళిన పక్క రోజు, అంటే నేను లైవ్ పెట్టిన పక్క రోజు కొన్ని బండ్లు తగలబడిపోవడం జరిగింది. స్వామివార్లు వెళ్తున్న బస్సు ఒకటి తగలబడిపోయింది, గమనించారో లేదో. చాలామంది నా ఫోటోలు పెట్టుకో ఉన్నారు, నన్ను నమ్ముకున్నారు. వాళ్ళ నమ్మకం ఒమ్ము కాదు. ఏదోలా పెట్టుకున్నామంటే పెట్టుకున్నామన్న వాళ్ళకి మాత్రం ఏం జరగదు. అక్కడ నా ఫోటో పెట్టుకున్నా మీకు హనుమంతుడే ఉంటాడు, నేను ఉండను. నేను ఇంటికి కాపలా మాత్రమే, ఆయనకి శిష్యుణ్ణి మాత్రమే. దేవుడే నా గురువు, అది గుర్తుపెట్టుకోండి. నన్ను చూసి కాపీ కొడుతున్న కాలజ్ఞానం చాలామంది చెప్తున్నారు ఇప్పుడు కొత్తగా. ఇన్ని సంవత్సరాలు చేయలేని వాళ్ళు ఇప్పుడెందుకు కొత్తగా వాళ్ళకి కాలజ్ఞానం గుర్తుకొచ్చిందా?
సరే, 2026 నేను జనవరి 22 వరకు చెప్పాను. జనవరి 2వ తేదీ నా పుట్టినరోజు. జనవరి 1 న్యూ ఇయర్. పోయిన సంవత్సరం జనవరి 1వ తేదీ ఉదయము నేను 10:10 పెట్టాను. అది డైరెక్ట్గా తిరుపతికి పెట్టాను. 70 మంది చనిపోతారు బాయిలర్ బిల్లు అని. అంతటితో స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం ఇంతటితో ముగుస్తుంది. మొత్తం కౌంట్ చేసుకుంటే ఉప్పెనల వల్ల, వరదల వల్ల, ఇల్లులు కూలిపోవడం వల్ల, కొండలు పిండవడం వల్ల, మణిపురంలో జరిగిన మిగతా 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 విషయాలన్నీ, అగ్ని ప్రమాదాలు అయితే కానీ, ఫ్యాక్టరీలు అయితే కానీ, యాక్సిడెంట్లు అయితే కానీ, ఎంతమంది అయితే అంతే కానీ 3,60,00,000 మంది పైచిలుకు చనిపోయారని నా అంచనా. నా అంచనా కాదు, ఇది నిజం. కావాలంటే ఈ సంవత్సరం జరిగింది మొత్తము మీకు లాస్ట్లో జనవరిలో గవర్నమెంటే మెన్షన్ చేస్తుంది, అది గమనించండి. ఎవరైతే కాలజ్ఞానానికి పూనుకుంటున్నారో వాళ్ళు అపమృత్యు దోషాన్ని తప్పించుకోరు. మృత్యువు కబళిస్తుంది. బాత్రూంలో ఒకరు పడి చేస్తారు, ఒకరు హార్ట్ అటాక్తో చేస్తారు, ఒకరు యాక్సిడెంట్లో చస్తారు. ఈ ముగ్గురు వాడుతున్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకరున్నారు, లేనిపోని కళ్ళ కబురు చెప్తున్నాడు. చాలా రోజుల నుంచి చూస్తున్నాను. సర్లే తన పనేదో తను చేసుకుంటున్నాడు అని నేను వదిలేశాను. కానీ నా కామెంట్ బాక్స్లోకి వచ్చాడు. 6 వీడియోలు ఉన్నాయి, 7 మంది సబ్స్క్రైబర్లు ఉన్నాడు. ఖాళీ స్తంభన, ఖాళీ స్తంభన అంటే ఖాళీని స్తంభింపజేసేవాడు, ఖాళీని బంధించే అంత శక్తి గలవాడు ఉన్నాడంట. మరి ఆదిశంకరాచార్యులది ఫోటో పెట్టుకో అన్నాడు. నా కామెంట్ బాక్స్లో పెట్టాడు ఒక వీడియోకి. పెట్టేయన్నీ ఫేక్ అయితే ఈ సంవత్సరం అంతా చచ్చిన వాళ్ళు ఎవరు, మరి పుట్టిన వాళ్ళు ఎవరు? మీరే అర్థం చేసుకోండి. ఉంటాను. ఇక నేను లైవ్ పెడితే క్షుద్రోపాసన గురించి, దైవం గురించి, అంటే దెయ్యం గురించి, దేవత గురించి రెండు కలిపి చూపిస్తాను విత్ లైవ్. లైవ్లోకి ఎంతమంది వస్తారో, ఎన్ని కామెంట్లు పెట్టుకుంటారో పెట్టుకోండి. నేనైతే కామెంట్ బాక్స్ ఆఫ్ చేయను. దొంగలైతే ఆపుకుంటారు, నేను కాదు. నేను ధర్మపరంగా పోతున్నాను. నా కామెంట్ బాక్స్ 24 అవర్స్ ఆన్లోనే ఉంటుంది, చూసుకోండి. అగ్నిపర్వతాలు పెరుగుతాయి అన్నాను. అగ్ని ఎంత వర్షం పడినా అగ్ని వల్ల ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. వీటికి లింక్ అప్ వీడియోలు అన్నీ పంపిస్తాను. నేను కొన్ని పెట్టలేదు, కొన్ని పెడతాను. ఈ వాయిస్ తోటే అన్ని వీడియోలు వస్తాయి, చూడండి.
సర్వే జనా సుఖినో భవంతు. నేను ఒక సాధారణ వ్యక్తిలా చెప్తున్నాను, శక్తిలా కాదు. మీరు నన్ను చూసే విధానాన్ని బట్టి నేను కనపడతాను. యదా యదా నిధర్మస్య సంభవామి యుగే యుగే. ఏ యుగంలోనైనా భగవంతుడు ఉన్నాడు. తదాస్తు.